Andhra pradesh లో ప్రస్తుత రాజకీయ పరిస్థితిని అంచనా వేస్తే చంద్రబాబు చెప్పినట్లు తెలుగుదేశం పార్టీ నూట యాభై సీట్లు సాధిస్తే అది పెద్ద విశేషమేమీ కాదు. నిర్బంధాలను కాదని పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఓటు వేశారని చెబుతున్నారు. ఎన్నికల ప్రచారంలో జగన్, చంద్రబాబు ప్రచార అంశాలకు మౌలికమైన తేడా ఉంది. మహిళలు పెద్ద ఎత్తున ఏ కారణం లేకుండా అర్ధరాత్రి లేకుండా క్యూలో నిలబడి ఓటు హక్కును ఎందుకు వినియోగించుకుంటారు? రైతుల కోసం అన్నదాత సుఖీభవ, డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ సహా ప్రభుత్వ పథకాలు ప్రకటనన్నింటిలోనూ ఓ భావోద్వేగం పెంచేలా చేయగలిగారు. వీటన్నిటి వల్ల ప్రభుత్వ సానుకూలత ఓట్లు టీడీపీకి వస్తాయని ఆ పార్టీ నేతల అంచనా. తెలుగుదేశం పార్టీ మహిళా ఓటింగ్పై ఎక్కువ నమ్మకం పెట్టుకుంది. అలాగే అమరావతి, పోలవరం వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లింది. అన్నీ మధ్యలో ఉన్న సమయంలో ఇప్పుడు డ్రైవర్ని మారిస్తే ఎలా అన్న చర్చ ప్రజల్లోకి తీసుకెళ్లారు. దీన్ని ప్రజలు నమ్మారు అని tdp నేతల అంచనా. ఇప్పటికే ఐదేళ్లు చూశారు, ఇప్పుడు వర్కింగ్ ప్రోగ్రెస్ మధ్యలో డిస్టర్బ్ చేస్తారా అని tdp నేతలు ప్రశ్నిస్తున్నారు. మధ్యలో జనసేన కూడా ఉంది. అటు tdp, వైసీపీ, జనసేన కూటమిపై ఆశలు పెట్టుకున్నాయి. tdp ఎక్కువ అంచనాలు ఉన్నాయి. జనసేన వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందని tdp వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వ అనుకూల ఓటు ప్రభుత్వానికే పడుతుంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాత్రం రెండు పార్టీల మధ్య చీలిపోతుంది. అలాగే సోషల్ ఇంజనీరింగ్ కూడా ముఖ్యం. ఈ విషయంలో tdp ప్రణాళికాబద్ధంగా వ్యవహరించింది. జనసేన పార్టీ ఉన్నప్పటికీ కాపుల్లో మెజార్టీ తమకు ఓట్లేశారని tdp చెబుతోంది. చంద్రబాబు మరో వ్యూహాత్మకమైన అంశాన్ని తెరపైకి తెచ్చారు. తనను చూసే ఓటేయాలని అన్నారు. తనను జగన్ను పక్క పక్కన పెట్టి పోల్చుకునేలా చేశారు. కానీ లోకేష్ను ఎప్పుడూ తెరపైకి తీసుకురాలేదు. లోకేష్ కూడా నియోజకవర్గానికి పరిమితమయ్యారు. ఇది కూడా plan day fight Jagan versus Lokesh అన్నట్టుగా ఉండకూడదని tdp ప్లాన్, దానికి తగ్గట్టుగానే వ్యవహరించారు. జగన్ వర్సెస్ చంద్రబాబు అన్నట్టుగా ఉంటేనే అడ్వాంటేజ్ ఉంటుందని tdp అనుకుంటోంది. తెలుగుదేశం పార్టీ అనే అంశాలను సానుకూలంగా మలుచుకుని ఎన్నికల పోరాటం చేసింది. సంక్షేమ పథకాలు, సెంటిమెంట్ వంటి అంశాలపై హైలైట్ చేస్తోంది. అందుకే tdp నేతలు తమ అంచనాలకు పెంచుకుంటున్నారు. నూట యాభై సీట్లు అంటున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక కామెంట్తో, ఒకే ఒక లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.